గ్రామ పంచాయతీకి సంబంధించిన ఉప ఎన్నిక ఈ రోజు అనేక వాంఛనీయ సంఘటనల తర్వాత అభద్రతా భావాల మధ్య ఎన్నో ఒడదడుకుల నేపథ్యం తర్వాత ఎట్టకేలకు ఈ ఎన్నిక అత్యంత ప్రశాంతంగా సజావుగా సక్రమంగా ప్రజాస్వామ్య ఎన్నిక జరగడం మనస్ఫూర్తిగా నేను సంతోషపడతా ఉన్నా మా పార్టీకి సంబంధించిన అభ్యర్థి ఉప సర్పంచ్ గెలవడం అన్న దానికంటే కూడా ప్రజాస్వామ్యాన్ని గెలిపించినందుకు మనస్ఫూర్తిగా సంతోషపడతా ఉన్నా ఆ ప్రజాస్వామ్యాన్ని గెలిపించినటువంటి ప్రభుత్వ ఉన్నతాధికారులను ఎన్నికల అధికారులు అయినటువంటి కలెక్టర్ గారిని ఇక్కడ అధిక ఎన్నికల అధికారిగా పాల్గొన్నటువంటి రామచంద్రారెడ్డి గారిని మిగతా వారి సిబ్బందిని నేను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నా వారికి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నా ఈ ఎన్నికలు శాంతి భద్రతల పర్యవేక్షణలో ప్రశాంత వాతావరణంలో జరగడానికి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకున్నటువంటి పోలీస్ శాఖను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా ఈ జిల్లా ఎస్పీ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు అభినందనలు తెలియజేస్తా ఉన్నా ప్రొదుటూరు డిఎస్పీ శ్రీమతి భావన గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలతో కూడిన అభినందనలను తెలియజేస్తా ఉన్నా ఈ పొదుటూరు నియోజకవర్గంలో సర్కిల్ ఇన్స్పెక్టర్లుగా ఎస్ఐలుగా ఏఎస్ఐలుగా పోలీసులుగా పనిచేస్తూ ఉన్నటువంటి సిబ్బంది ఎవరైతే ఉన్నారో ఎన్నికల డ్యూటీకి ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ నా ధన్యవాదాలు మా కృతజ్ఞత కారణం మేము గెలవడం కంటే కూడా ప్రజాస్వామ్యం గెలవడం ఇంపార్టెంట్ రోజు మేము గెలుస్తాం ఓ రోజు తెలుగుదేశం గెలుస్తుంది అది పెద్ద నేనేమి గొప్పగా భావించను అవమానంగా కూడా భావించను మేము రెండు వేల పంతొమ్మిదిలో గెలిచినప్పుడు గొప్ప అనుకోలే రెండు వేల ఇరవై నాలుగులో మేము మా పార్టీ ఓడిపోయినప్పుడు అది తక్కువ అనుకోలే సర్వసాధారణం కానీ ఎప్పటికీ గెలవాల్సినది వరదరాజరెడ్డి గారు గుర్తు పెట్టుకోవాల్సినది ఏంటంటే ఎప్పటికీ గెలవాల్సినది ప్రజాస్వామ్యం ఆయన కాదు నేను కాదు ఆరుసార్లు ఆయన గెలుస్తాడు ఆరుసార్లు ఆయన ఓడిపోతాడు నేను మూడు సార్లు గెలుస్తా ఒకసారి ఓడిపోతా అది కాదు పాయింట్ ఇప్పటికీ గెలవాల్సినది ప్రజాస్వామ్యమే ప్రజాస్వామ్యంలో ప్రజలే అంతిమంగా గెలవాలి ప్రజలే అంతిమంగా గెలవాలంటే వాళ్ళ తుది నిర్ణయం వాళ్ళ అభిప్రాయానికి మనము ప్రాధాన్యత చట్ట ప్రకారము ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరగాలి ఈ రోజు జరిపినారు ఎక్కడే కానీ చిన్నపాటి అవాంఛనీయ సంఘటన కాదు కదా ఊరికి చిన్న అట్లా గాలి కూడా పొరపాటు కూడా పోలీసులు కాదనే వీయలే మా వార్డు సభ్యుల దగ్గరికి వచ్చినారు పద్నాలుగు మంది మా వార్డు సభ్యుల్ని పిలుచుకొని పోనారు భద్రత కల్పించినారు ఎన్నికల్లో ఓటు ఇచ్చినారు ఎన్నికల అధికారి సక్రమంగా ఎన్నికలు నిర్వహించినాడు తిరిగి మళ్ళీ మా వాళ్ళని తీసుకొచ్చి నా ఇంటి దగ్గర వదిలిపెట్టినారు అక్కడ మెజార్టీ సభ్యులు ఎవరు ఉంటే భారే గెలుస్తారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పద్నాలుగు మంది ఉన్నారు తెలుగుదేశం పార్టీకి ఆరు మంది ఉండారు సో పద్నాలుగు మంది ఉండే సంఖ్య గెలుస్తుంది అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం అయితే తెలుగుదేశం కూడా అంత పెద్ద సంగతి కాదు ఇది మెజార్టీ సభ్యుల యొక్క తీర్మానమే గెలుపుకు ప్రాధాన్యత అది ఒకరోజు మేమైతాం ఒకరోజు తెలుగుదేశం పార్టీ అయితే అది అసలుకి ఈ లాగానే వాళ్ళు ఐదు మంది ఆరు మంది కలిగిన వార్డు సభ్యులు కలిగిన తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఈ రోజు ఎన్నికల్లో ఎట్లా పోటీలో పాల్గొనలేదో అది ఫస్ట్ టైమే చేసి ఉంటే ఇంకా గౌరవం ఉండేది వరదరాజన్ రెడ్డి గారికి తెలుగుదేశం పార్టీకి ఈ రోజు తీసుకునే నిర్ణయం మంచిది నేను వారిని అభినందిస్తా ఉన్నా మన తప్పు చేసినప్పటికీ ఈరోజు తప్పు చేయకుండా సరిదిద్దుకునే ప్రయత్నం చేసినారు అది ఏ కారణమన్నా కావచ్చు పోలీసులు సహకరించకపోవచ్చు అధికారులు సహకరించకపోవచ్చు ఏది ఏమైనప్పటికీ కూడా మాకు బలం లేదు కాబట్టి మేము ఎన్నికల్లో పాల్గొనము వారికి పద్నాలుగు ఉన్నారు మాకు ఆరుండరు అందువల్ల మేము ఎన్నికల్లో పోటీ చేయాల్సిన అవసరం లేదని చెప్పి వాళ్ళు ఎన్నికలు కూడా గైరు హాజరు మంచిదే దీన్ని మేము వారి బలహీనతగానో వారి అసమర్థతగానో వాళ్ళు ఓడిపోయినారనో నేను మాట్లాడదలుచుకోలే అదేవిధంగా ఉప సర్పంచ్ అనే పదవి చిన్న పదవి ఈ పదవికి సంబంధించిన ఈ ఎన్నిక ఇంత ప్రాధాన్యత కలిగిన అంశం ఏమిటి అని చెప్పి ఎవరైనా తెలుగుదేశం పార్టీ వాళ్ళు గారి మరొకరు గారి అనుకుంటే అది వారి యొక్క వ్యక్తిగతమే పొరపాటే తప్ప నా వ్యక్తిగత అభిప్రాయం అయితే ఎన్నికల్లో ఎప్పుడు కూడా చిన్నది పెద్దది అనేది ఉండదు ఎమ్మెల్యే ఎన్నికలైతే పెద్దవి సర్పంచ్ ఎన్నికలైతే చిన్నవి అనేది ఉండదు ఏ ఎన్నికైనా ఒకటే అంబేద్కర్ గారు చేసిన రచన రాజ్యాంగం ఏమైతే భారతదేశంలో ఉందో దాని ప్రకారం ఈ దేశంలో జరపబడే ఏ ఎన్నికైనా కూడా సమానమే ఎన్నిక ఎన్నికే అంతే తప్ప ఈ ఎన్నిక చిన్నది ఆ ఎన్నిక పెద్దది అని నేను ఎప్పుడు అనుకోను ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఉప సర్పంచ్గా ఎన్నిక కాబడినటువంటి మా పార్టీ నాయకుడు రాఘవేందర్కి మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ ఉన్నా ఎన్నో ఒడిదుడుకుల మధ్య అభ్యర్థిగా నిలబడి విజయాన్ని అందుకునేంత వరకు స్థిరంగా నిలకడగా ఓర్పుతో ఉన్నందుకు రాఘవేందర్ను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తాను రాఘవేందర్ను గెలిపించడానికి మా అందరికీ సంతోషాన్ని ఇవ్వడానికి ప్రధానమైన కారణమైనటువంటి వార్డు సభ్యులు పదమూడు మంది ఈ వార్డు సభ్యులను నేను ఎంత కొనియాడినా కూడా తక్కువే వారిని ఎంత నేను ప్రశంసించినా కూడా తక్కువే కారణం మా పార్టీ అధికారంలో లేదు మా పార్టీ ఓడిపోయింది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది గెలిచి సంవత్సరమే అయినది చాలా వాళ్ళు అధికార మదముతో విరవీగుతూ ఉన్నారు పోలీసులు ప్రభుత్వ అధికారులు వాళ్ళకు బాసరగా నిలబడినారు ఎన్నో రకాల ప్రలోభాలను వీళ్ళకి పెట్టినారు ఐదు లక్షలు ఇస్తాం ఆరు లక్షలు ఇస్తాం మా సైడ్ రాండి మేము చెప్పిన ఉప సర్పంచ్ని ఎన్నుకుంటాం బెదిరించినారు భయపడిచ్చినారు ఒకరిని పట్టుకుపోయి కొట్టినారు డబ్బులు ఇచ్చే ప్రయత్నం చేసినారు విపరీతంగా ఫోన్స్ చేసినారు మా సైడ్ రాని ఇన్ని ప్రలోభాలు పెట్టినప్పటికి కూడా భయభ్రాంతులకు గురి చేసినప్పటికీ కూడా పేదరికంలో ఉండే ఈ పదమూడు మంది వార్డు సభ్యులు మా వాళ్ళంతా పేదవాళ్ళు కష్టం చేసుకొని బతకాలి సరే వీళ్ళలో ఎవరు కూడా ధనికమనే పదమే అనవసరం అంత కష్టం చేసి బతకాల ఆ పరిస్థితుల్లో ఉండి నీకు ఐదు లక్షలు ఇస్తాం ఆరు లక్షలు ఇస్తామంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాను వదలకుండా ఈ జెండాను పట్టుకొని స్థిరంగా ఉండి ఈ జెండా ప్రతిపాదించినటువంటి అభ్యర్థిని గెలిపించడానికి వారి బాధ్యతను సక్రమంగా నిర్వర్తించిన వారి నిబద్ధతను వారి మంచితనాన్ని నిజాయితీని ఎంత నేను ప్రశంసించినా తక్కువే ప్రజలారా ఒక రకంగా చెప్పాలంటే ఈ వార్డు సభ్యులను చూసి చాలా మంది మా ఎక్స్ ఎమ్మెల్యేలు మా ఎక్స్ ఎంపీలు రాజ్యసభ సభ్యులు తెచ్చుకోవాలి వీళ్ళని స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి పార్టీ ఓడిపోయినప్పటికీ ప్రతి అనుకూల పరిస్థితులు ఉన్నప్పటికీ మనం పేదరికంలో ఉన్నప్పటికీ ప్రలోభ పెట్టినా బెదిరించిన పోలీసులు వ్యతిరేకమైన రాళ్లతో జీపుల దాడి చేసినా మధ్యలో యాభై రోజులు వాయిదా పడిన ఈ వాయిదాలో ఎన్ని వాళ్ళను ఇబ్బందులు పెట్టే ప్రయత్నం ప్రలోభ పెట్టే ప్రయత్నం చేసినా కూడా ఇష్టమైనటువంటి జగన్మోహన్ రెడ్డి స్థాపించిన పార్టీ జెండాను వదలకూడదనే కృతనిశ్చయంతో నిబద్ధతగా పార్టీ కోసం ఉన్నారు చూడి వారిని స్ఫూర్తిదాయకంగా తీసుకోవాలి మేము తీసుకుంటా ఉన్నాము ప్రొదుటూరు నియోజకవర్గం నుండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులం కార్యకర్తలు అందరం కూడా గోపవరం గ్రామ పంచాయతీకి సంబంధించిన వార్డు పంచాయతీ వార్డు సభ్యులను స్ఫూర్తిదాయకంగా తీసుకుంటున్నాం మేము గర్వకారణంగా భావిస్తూ ఉన్నాం జిల్లాలో కానీ రాష్ట్రంలో మా పార్టీలో కానీ వారి వల్ల మా గౌరవం పెరిగింది మమ్మల్ని చూసి మరొకరు స్ఫూర్తిదాయకంగా మాట్లాడుకుండే పరిస్థితి ప్రొదుటూరు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈ వార్డు సభ్యులు ఇచ్చినారు అందుకే వారికి నా రెండు చేతులు ఎత్తి హృదయపూర్వకంగా నమస్కరిస్తూ శతకోటి కృతజ్ఞతాభివందనాలు వారందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా తెలియజేస్తా ఉన్నాను ముఖ్యంగా ఈ గెలుపు మాకు ఎంతో ఆనందాన్ని ఎంతో సంతోషాన్ని ఎంతో నమ్మకాన్ని ఒక రకంగా చెప్పాలంటే సంవత్సరం కిందట ఇదే మే నెలలో మేము ఓడిపోయినాం మా పార్టీ ఓడిపోయింది సంవత్సరం తర్వాత మేము ఓడిపోయిన తర్వాత ఒక సంవత్సరం గడిచిన తర్వాత మొట్టమొదటి ఎన్నిక మా ఊర్లో ప్రొద్దుల్లో మాకి మేము ఓడిపోయిన తర్వాత మొట్టమొదటి ఎన్నిక ఓడిపోయిన సంవత్సరం తర్వాత జరిగిన మొట్టమొదటి ఎన్నికల్లో మాకు ఒక ఆత్మస్థైర్యాన్ని ఇవ్వడానికి మాకు కొంత ధైర్యాన్ని నమ్మకాన్ని సంతోషాన్ని కలిగించడానికి ఇంకా కరెక్ట్గా చెప్పాలంటే మన భాషలో మా గాయానికి కొంత మందు రాయడానికి ఈ విజయం మాకు ఉపయోగపడింది అట్టి విజయాన్ని మాకు ఇచ్చి మాలో ధైర్యాన్ని నింపి సంతోషాన్ని కలిగించిన ఈ వార్డు సభ్యులకు రాఘవేంద్రకు మా పార్టీ కేడరుకు నాయకులకు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఉన్నా వీళ్ళని చూసిన తర్వాత నాకు పూర్తి నమ్మకం ఉంది తిరిగి మళ్ళా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈ ఊర్లో కానీ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ మేము అధికారంలోకి తీసుకురాగలుగుతాము ఇబ్బంది లేదు మా పార్టీకి కావలసినటువంటి కార్యకర్తల బలం పుష్కలంగా ఉంది ఏవి తప్పు చేసినాం తప్ప వాళ్ళు తప్పు చేయలే తిరిగి మేము అధికారంలోకి రావడానికి ఈ గెలుపు మాకు తొలి అడుగు రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము గెలవడానికి ఈ విజయం మాకు తొలి అడుగు ప్రజలారా మేము గెలవాలంటే ఇద్దరి దగ్గర నుంచి మాకు సంపూర్ణ ఉన్నటువంటి సహకారం మాకు అందాల ఇద్దరి దగ్గర నుంచి ఇక్కడ ప్రజలు రెండు కార్యకర్త నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు నాయకుల వైపు నుంచి ఒకటి ఒకటి ప్రజల వైపు నుంచి ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాల్సి వస్తే ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాల్సి చూస్తే ఒకరిని మేము నమ్మినాము ఒకరు మమ్మల్ని నమ్మినారు ఒకరికి మేము తప్పు చేసినాము ఒకరు మాకు తప్పు చేసినారు మేము నమ్మింది ప్రజలను ప్రజలు మాకు తప్పు చేసినారు చంద్రబాబు నాయుడు అబద్ధాలు విశ్వసించి అబద్ధాల్లోనికి ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేసినారు వాళ్ళను మేము నమ్మినాం మమ్మల్ని నమ్మింది పార్టీ క్యాడర్ పార్టీ నాయకత్వం మమ్మల్ని నమ్మింది కానీ ఆ నాయకత్వానికి తప్పు చేసింది మేము ప్రజలు మాకు తప్పు చేసినారు మేము క్యాడర్కు తప్పు చేసాం అందుకే మేము ఓడిపోయినాం ఇప్పుడు ప్రజలు వాస్తవ సత్యాన్ని తెలుసుకుంటున్నారు అబద్ధాలు చెప్పిన మనిషికి మోసాలు చేసే మనిషికి కల్లిబుల్లు మాటలు చెప్పే మనిషికి నమ్మి మనము మోసపోయి ఓటేసినాం పాలిచ్చి ఆవును కాదనుకొని కొడిసే దున్నబోధను తెచ్చుకున్నాం మనము తప్పనిసరిగా మనం జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత ఉంది ఈ రోజు ఎవ్వరి దగ్గర కానీ పేదవాళ్ళ దగ్గర ఒక్క రూపాయి డబ్బు లేదు అంటే కారణం ఆర్థిక పరమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నామంటే కారణం జగన్ అనే వ్యక్తి అధికారంలో అని చెప్పేది జనం నానుడి మాట ఇది నా మాట కాదు ఇది వాళ్ళ వాళ్ళ చేసిన పొరపాటును వాళ్ళు గుర్తించగలిగినారు ఎప్పుడప్పుడు ఎన్నికలు వస్తే తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి అధికారంలో తీసుకొచ్చేదానికి వారు చేసిన పొరపాటును తప్పులు సరిదిద్దుకునే ప్రయత్నం దిశగా వాళ్ళ ఆలోచనలు ఉన్నాయి రెండవది మా తప్పును మేము తెలుసుకున్నాం మా క్యాడర్ పట్ల మేము ప్రవర్తించాల్సిన తీరు ఇది కాదు మా నాయకత్వానికి మా వాళ్ళకు కార్యకర్తలకు నాయకులకు మేము ఇవ్వాల్సిన ప్రాధాన్యత వాళ్ళ ప్రయోజనాలను పరిరక్షించే విషయంలో మా నాయకత్వం పార్టీ నాయకత్వం చేసిన పొరపాటు ఫలానా అని చెప్పి మేము కూడా గ్రహించగలిగాం మా తప్పుడు మేము సరిదిద్దుకుంటున్నాం సరిదిద్దుకున్నాం పార్టీ నాయకత్వానికి కార్యకర్తకు పెద్దపేట పేట వీసేదానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకం సంసిద్ధంగా ఉంది అందుకే ఇక జరగబోయే ఏ ఎన్నికలు జరిగినా అటు ప్రజల నుంచి మాకు సహకారం ఉంటుంది పార్టీ కేడర్ నుంచి పూర్తి సపోర్ట్ ఇక మా విజయం నల్లేరి మీద నడకే ఎప్పుడు ఎన్నికలు ఏది జరిగినా ఇరవై ఆరులో మున్సిపల్ ఎన్నికలు జరిగిన పంచాయతీ ఎన్నికలు జరిగినా మండల ప్రజాపరిషత్ ఎన్నికలు జరిగినా ఏ ఎన్నికలు జరిగినా రాబోయే దినాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో విజయాన్ని సాధిస్తుంది రెండు వేల ఇరవై తొమ్మిదిలో జరగబోయే ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏ విధంగా అయితే మేము నూట యాభై ఒక్క సీట్ల అవతల నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయో అదే పద్ధతుల్లోనే నూట అరవై నాలుగు నూట అరవై ఐదు సీట్లతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవబోతుంది ఇది సత్యం ఇందులో ఎక్కడైనా నాకైతే అనుమానమే లేదు ఘర్చబోయే ఈ నాలుగు సంవత్సరాలు మేము ఓర్పుగా ఉండాల్సిన అవసరం ఉంది ఉంటాం ప్రజలకు దగ్గర కావాల్సిన అవసరం ఉంది అయితాం వారి సమస్యల పట్ల ప్రస్తావిస్తాం వారి సమస్యను వారి బాధను మా సమస్యగా భావిస్తాం వారి గొంతులో నుంచి రావాల్సిన మాటను మా గొంతులో నుంచి వచ్చేలాగా చేస్తాం పార్టీ క్యాడర్కి ఎంత దగ్గర కావాలనో అంత దగ్గర అవుతాం వారికి ఎంత మేము సహాయపడాలనో సహాయపడతాం చిట్ట చివరకు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తిరిగి మళ్ళా అధికారంలోకి తీసుకురాగలుగుతామని చెప్పి సంపూర్ణమైనటువంటి విశ్వాసాన్ని వ్యక్తపరుస్తూ ఏదేమైనప్పటికీ కూడా గోపవరం గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ ఎన్నిక పొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంతో ధైర్యాన్ని ఎంతో సంతోషాన్ని నమ్మకాన్ని కలిగించిందని మాత్రం తప్పనిసరిగా నిజాయితీగా నేను అంగీకరిస్తూ మరొక్కసారి మా వార్డు సభ్యులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేస్తూ మా రాఘవేంద్రకు అయిన రాఘవేంద్రకు మనస్ఫూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి నా వైపు నుంచి శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ సెలవు